పుష్ప సినిమాతో అల్లు అర్జున్ దేశవ్యాప్తంగా ఓ సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఆయన డైలాగులు, మేనరిజమ్స్, స్వాగ్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. దాంతో ఐకాన్ స్టార్ కాస్త పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ఇప్పుడు పుష్ప 2తో దేశవ్యాప్తంగా మరోసారి తన సత్తా చాటేందుకు రెడీ అవుతున్నాడు. పుష్ప 2తో బాక్స్ ఆఫీస్ వద్ద పుష్పరాజ్ ప్రకంపనలు సృష్టిస్తాడని అందరూ భావిస్తున్నారు. సుకుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ఆగస్టు 15న ప్రేక్షకుల ముందుకు రానుంది. Pan India star Allu Arjun ప్రస్తుతం బయట ఎక్కడ కనిపించినా ఫ్యాన్స్ భారీగా తరలి వస్తారు. ఆయన్ను చూసేందుకు, కలిసి ఫోటోలు దిగేందుకు ఎగబడతారు. ఎంతో స్టార్ దమ్మున్న బన్నీ ఓ దాబాలో సింపుల్గా భోజనం చేశాడు. తన సతీమణి స్నేహారెడ్డితో కలిసి ఆయన లంచ్ చేశాడు. ఏపీ ఎన్నికల్లో నిలబడ్డ తన ఫ్రెండ్ వైసీపీ అభ్యర్థి శిల్పా రవిరెడ్డికి సపోర్ట్ చేసేందుకు ఇటీవల నంద్యాల వెళ్లిన అల్లు అర్జున్ తిరిగి వచ్చే క్రమంలో దాబాలో లంచ్ చేసినట్లు తెలుస్తుంది. ఇది ఉండవల్లి సమీపంలో గురునాయక్ దాబా అని సమాచారం. అల్లు అర్జున్, స్నేహారెడ్డి దాబాలో భోజనం చేస్తున్న ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ ఫొటోస్ చూసిన ఫ్యాన్స్ లైక్లు, కామెంట్లు వర్షం కురిపిస్తున్నారు. పాన్ ఇండియా స్టార్ అయ్యుండి సింపుల్గా దాబాలో భోజనం చేయటం గ్రేట్. అది మరి బన్నీ అన్న సింపుల్సిటీ. అల్లు అర్జున్ బ్రో నువ్వు సూపర్ అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప 2తో బిజీగా ఉన్నాడు.